Hi friends, Steel Authority of India Limited Bokaro steel plant నుంచి మనకి iti apprenticeship చేసిన వాళ్ళకి డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఖచ్చితంగా మనకి 10th class complete చేసి ఉండాలి, అలాగే iti చేసి ఉండాలి అండ్ అప్రెంటిస్షిప్ కూడా చేసి ఉండాలన్నమాట. ఇంకా అప్రెంటిస్షిప్ కూడా మీరు ఎక్కడ చేసినా వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. కేవలం ఇండియన్ మనకి ఏదైతే iron ore mines owned by integrated steel plant అంటే ISP, మనకి ఎక్కడ స్టీల్ ప్లాంట్లో చేసినా సరే మీరు అప్రెంటిస్షిప్ చేసుకోవచ్చు. లేదా బోత్ ఐరన్ ఓర్ మైన్స్ లేదా integrated steel plant located in India. ఇండియాలో మీరు ఎక్కడైనా ఐరన్ ఓర్ మైన్స్లో కానీ లేదా ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్స్లో కానీ ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసినా మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. కేవలం ఈ అప్రెంటిస్షిప్ మాత్రం ఉంటేనే దీన్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు దీనికి ఎలిజిబుల్. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మనకి మైనింగ్ మేట్ అనేది టోటల్గా 3 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అలాగే అటెండెంట్ కమ్ టెక్నీషియన్ ట్రైనింగ్ 34 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 34 వేకెన్సీలకి ఏంటంటే 10th class complete చేసి iti కంప్లీట్ చేసి మనకి ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్లో ఎక్కడైనా సరే 1 ఇయర్ అప్రెంటిస్షిప్ చేసి ఉంటే మీరు ఏ ట్రేడ్ అయినా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే పలానా ట్రేడ్ ఎలిజిబుల్ అని అవ్వలేదు, ఏ ట్రేడ్ అయినా సరే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ కనుక మీరు సెలెక్ట్ అయినట్లయితే 2 సంవత్సరాలు స్టైఫండరీ ట్రైనింగ్ పీరియడ్ ఉంటుందన్నమాట. ఈ పీరియడ్లో మీకు ఫస్ట్ ఇయర్ అనేది అటెండెంట్ కమ్ టెక్నీషియన్ ట్రైనింగ్ 12,900, సెకండ్ ఇయర్లో 15,000 ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, వన్స్ మీకు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత S1 grade 1 జరుగుతుంది. 25,070 రూపాయల నుంచి 35,070 రూపాయల వరకు మీకు బేసిక్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీనికి బేసిక్ మనకి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి 300 రూపాయలు అనేది ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ డిపార్ట్మెంటల్ candidates ఉన్నారో వాళ్ళకు 100 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఈ ఫీజు అనేది మళ్ళీ వెనక్కి తిరిగి ఇవ్వడం జరగదు. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఆ లింక్ మీదకి వెళ్ళి మీరు లాగిన్ మీద క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎలా కండక్ట్ చేస్తారంటే సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. సిబిటి ఎగ్జామ్లో అటెండెంట్ కమ్ టెక్నీషియన్ ట్రైనింగ్కి 90 నిమిషాలు ఉంటుంది. 90 నిమిషాల్లోనే verbal ability, general knowledge, logical reasoning, quantitative aptitude, మనకి డొమైన్ నాలెడ్జ్ మీద మనకి ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీనికి అన్ని క్వశ్చన్లు మనకి ఇంగ్లీష్లోని హిందీలోని ఉంటుందన్నమాట. మనకి ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. ప్రతిదానికి కూడా 1/4 నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. నెగిటివ్ మార్క్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంక ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే 16/4/2024ని ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. 7/5/2024ని ఆన్లైన్ అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే అప్రెంటిస్షిప్ స్టీల్ ప్లాంట్స్లో చేశారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్కి యూటిలైజ్ చేసుకోండి, అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have nice day.